Nellore, August 26. Nellore జిల్లా పార్లమెంట్ విస్తృత స్థాయి సమావేశానికి హాజరైన త్రిసభ్య కమిటీ సభ్యులు ఘనంగా ఆహ్వానించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. పార్టీ జెండా ఆవిష్కరణ అనంతరం ప్రారంభమైన సమావేశం. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ భవిష్యత్ ఘనంగా నిర్వహిస్తున్న కమిటీని ఏర్పాటు చేయడానికి నెల్లూరుకి విచ్చేసిన రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, దుండి రాకేష్, చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని నేడు నెల్లూరుకు రావడం జరిగింది. జిల్లాలోని అందరూ ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. హాజరై వారి వారి అభిప్రాయాలను కమిటీ సభ్యులకు తెలియజేయడం జరిగింది. అభిప్రాయ సేకరణ కొనసాగుతోంది. అభిప్రాయాలను సేకరించిన అనంతరం రిపోర్ట్ అంతా జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడుకి అందజేయడం జరుగుతుంది. వచ్చిన రిపోర్ట్ ఆధారంగా నారా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం మేరకు పూర్తి స్థాయి కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో త్రిసభ్య కమిటీ సభ్యులుగా రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, రాష్ట్ర Aryavysya corporation chairman Dundi Rakesh, Chandragiri MLA Pulivarthi నానితో పాటు జిల్లా స్థాయి నేతలు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
సంబంధించిన రిపోర్ట్ అంతా కూడా జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సమర్పించడం జరుగుతుంది. నిర్ణయాలు అనేటువంటివి వారిచ్చే అభిప్రాయాలు, వాళ్ళ నివేదికను ఆధారం చేసుకొని పూర్తి స్థాయి కమిటీని కేంద్ర కార్యాలయం నుంచి పార్టీ నాయకత్వం విడుదల చేస్తుంది.